అందరికీ నమస్కారం. శ్రీరామ్ మాధవి గారు నోముకున్న సంక్రాంతి నోములు వాళ్ళ అత్తయ్య గారు శ్రీరామ్ మాధవి ఇంకా వాళ్ళ అమ్మాయి అందరూ కలిసి చాలా రకాల నోములు పెట్టుకున్నారండి. శ్రీరామ్ వెంకటలక్ష్మి గారు వచ్చేసి అఖండ సౌభాగ్యవతి నోము పెట్టుకున్నారు కదా, దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ అఖండ సౌభాగ్యవతి నోము పక్కకి శ్రీరామ్ మాధవి గారు నోముకున్న సంక్రాంతి నోములు ఉన్నాయి. మాధవి గారు పెట్టుకున్న నోములు వచ్చేసి బంధుబలగం నోము, కూరాడు నీరాడు నోము, లంకె బిందెల నోము, కృష్ణుని కడవల నోము, పాల చెంబు పానకం చెంబు నోము, ఇంకా కైలాసగిరి, పదమూడు కిలోల రవ్వ, పదమూడు కిలోల పసుపు, పంచారామాలు, నూట ఎనిమిది తేనె ప్యాకెట్లు, పంచామృతాల నోము, ఈ విధంగా చాలా రకాల నోములే పెట్టుకున్నారు. నువ్వుల గౌరమ్మ, నువ్వులుండలు, ఐదో పటువ, నానబియ్యం నల్ల పూసలు ఇవన్నీ కూడా పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇలా నోముకోవడానికి అన్నీ సిద్ధం పెట్టుకున్న తర్వాత తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టుకున్నారు. చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయి ఓలాటం వేసుకొని కాళ్ళకు పసుపు పారాన్ని పెట్టుకొని ముక్కుపోగు పెట్టుకొని ఈ విధంగా రెడీ అయిన తర్వాత గౌరమ్మకు పెట్టి ఉత్తిపత్తి వస్త్రం చేసి పూలు పెట్టి గౌరమ్మకు పూజ చేసుకొని ఇంకా నైవేద్యం కూడా పెట్టారు. తర్వాత కొంగుకు పదమూడు బొట్లు పెట్టుకున్న తర్వాత ఈ నోములన్నింటిపైన కొంగును ఈ విధంగా కప్పి పదమూడు సార్లు నోముకుంటారు. నోముకున్న తర్వాత అక్షంతలు పూలు వేసి నమస్కారం చేసిన తర్వాత మంగళహారతి కూడా ఇస్తారు. మంగళహారతి పాటలు పాడుకుంటారు. బంధుబలగం వచ్చేసి ఈ విధంగా రెండు బిందెలు పెడతారు. ఒకటి తల్లిగారికి ఇస్తారు, ఇంకొకటి ఇంట్లో ఉంచుకుంటారు. అయితే తల్లిగారికి ఇచ్చే దాంట్లో బొట్టు పెట్టే పుస్తే మెట్టెలు, పాపిట సేరు ఇవన్నీ పెట్టి వాటికి ఎల్లో కలర్ది బట్ట చుట్టి ఈ విధంగా దానిపైన చీర పెట్టి నోముకుంటారట. ఇంకొక దాంట్లో రెండు నోములు పెట్టి ఈ విధంగానే ఎల్లో కలర్ బట్ట చుట్టారు. ఈ విధంగా బంధుబలగము అని రెండు బిందెలు పెట్టుకొని నోముకుంటారు. ఇంకొక నోము వచ్చేసి లంకె బిందెల నోము. ఒకటి ఇంట్లో ఉంచుకోవాలట, ఇంకొకటి బయట ఇవ్వాలట. దాంట్లో బంగారం పిసరు, వెండి, రాగి, ఇత్తడి, ముత్యం, పగడం ఇవన్నీ వేసి ఎల్లో కలర్ బట్ట చుట్టి పెట్టి నోముకున్నారు. కృష్ణ కడవల నోము అని రెండు కడవలు తీసుకొని ఒక దాంట్లో కృష్ణుని విగ్రహం కానీ అచ్చు కానీ పెట్టారట. ఇంకొక దాంట్లో పదమూడు పేడాలు పెట్టుకొని నోముకున్నారు. తర్వాత మాధవి వాళ్ళ అమ్మాయి అయిన కీర్తి కూడా ఈ విధంగా సంక్రాంతి నోములు నోముకుంది. మాధవి గారు నోముకున్న బంధుబలగం నోము తీసుకుని వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు. బంధుబలగం నోము అంటే బంధువులందరినీ తీసుకొని ఈ విధంగా నోములు, పండ్లు, మిఠాయిలు, బట్టలు అన్నీ తీసుకొని వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు. బంధుబలగం నోములో పెట్టిన కడవను తలపైన పెట్టుకున్నారు. ఈ విధంగా అందరూ బంధువులతోటి కలిసి పుట్టింటికి వెళ్ళి ఈ నోము ఇచ్చారు. నోముతో పాటు ఇక్కడ పెట్టారు కదా, ఇవన్నీ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. స్వీట్లు, పండ్లు, ఇంకా మిగతా నోములు, వాళ్ళ అత్తయ్య గారు నోముకున్న వియ్యప్రాలి కుడుకలు నోములు, ఇంకా వచ్చిన బంధువులకు పెట్టడానికి బట్టలు, ఇలా అన్ని రకాలు తీసుకొని వచ్చారు. ఈ విధంగా బంధుబలగం నోము పుట్టింటి వాళ్ళైన తల్లిదండ్రులకు ఇస్తారు. ఇంకా వాళ్ళకి బట్టలు కూడా పెడతారు. నోము తీసుకున్నందుకు వాళ్ళు కూడా కూతురికి అల్లుడికి బట్టలు పెడతారు. వచ్చిన బంధువులందరికీ కూడా భోజనాలు పెట్టి వాళ్లకు కూడా బట్టలు పెడతారు, లేదా ఏదైనా రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇస్తారు. నోముకున్న నోములన్నీ కూడా అందరికీ పంచుకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, శ్రీరామ్ మాధవి గారు నోముకున్న బంధుబలగం నోము. నోముకోవడమే కాదు, పుట్టింటి వాళ్ళకు కూడా అందరినీ పిలుచుకొని బంధువులందరితోటి కలిసి ఈ నోము ఇచ్చారు. ఫ్రెండ్స్ చూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.